శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మృగశిర నక్షత్రంలో పుట్టిన వారి గుణగణాలు, వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారు ఎటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు, వారు ఏ రంగంలో అభివృద్ధి చెందుతారు, ఏ వ్యాపారం కలిసి వస్తుంది, ఎలాంటి ఉద్యోగం చేస్తే రాణిస్తారు, అలాగే బంధుమిత్రుల్లో కానీ, బంధువర్గంలో కానీ, కుటుంబంలో కానీ, సమాజంలో కానీ ఎలాంటి కీర్తి ప్రతిష్టలు పొందుతారు, వీరి జీవితం ఎలా సాగుతుంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం వారందరూ ఈ వీడియోని చివరి వరకు ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఈ నక్షత్రానికి సంబంధించి ముఖ్యమైన విషయాలు ఈ వీడియో చివరిలో చెప్పడం జరుగుతుంది. మృగశిర నక్షత్రం దేవగణ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి కుజుడు, అలాగే రాస్యాధిపతి బుధుడు, శుక్రుడు. ఈ నక్షత్రానికి అధిదేవత కుమారస్వామి. ఈ నక్షత్రం వాళ్ళు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఈ నక్షత్రం వారికి ఉన్నత విద్యా సంస్థలు, స్థిరాస్తులు వంశపారపర్యంగా వస్తాయి. బాల్యం చాలా విలాసవంతంగా నడుస్తుంది. అలాగే స్నేహితులను ఆదరిస్తారు. చెడు మాటలు విని మంచి వాళ్ళని దూరం చేసుకుంటారు. అలాగే వస్తు నాణ్యత నిర్ణయిస్తారు. స్త్రీల వల్ల ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రం వారికి ప్రేమ వివాహాలు కలిసి వస్తాయి. ఎదుటివారు చెప్పిన దాన్ని పూర్తిగా వినరు. తనకు నచ్చింది, తాను అనుకున్నది ధైర్యంగా చేస్తారు. వీరు ధైర్యంగాను ధర్మంగాను ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఆధునిక విద్యల్లో రాణిస్తారు. సైనికపరమైన, ఆయుధ సంబంధిత, విద్యాపూర్వక ఉద్యోగ వ్యవహారాల్లో రాణిస్తారు. ఈ నక్షత్రం వారు తల్లిదండ్రులను గౌరవ మర్యాదలతో చూసుకుంటారు. పుత్ర సంతానం వల్ల కష్టాలు పడతారు. రుణాలను చేస్తారు. అంతే త్వరగా ఆ రుణాలను తీరుస్తారు. చాలా తొందరగా అభివృద్ధిని సాధిస్తారు. అనారోగ్యం అభివృద్ధికి ఆటంకం కాదు. వీరికి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. మృగశిర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి రవి అధిపతి. వీరు స్థూలకాయం కలిగి ఉంటారు. అలాగే శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. అలాగే ధనవంతుల కింద ఉంటారు. తలకు మించిన పనులు నెత్తిన వేసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. మృగశిర నక్షత్రం రెండో పాదం బుధుడిది. వీరు యజ్ఞయాగాదులు చేయువారు, భాగ్యవంతులుగాను మంచి వాక్శుద్ధి కలవారు అయి ఉంటారు. మృగశిర నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారికి శుక్రుడు అధిపతి. ఈ పాదంలో జన్మించిన వారు ఉదార స్వభావులుగా ఉంటారు. దేనికైనా సిద్ధపడి ఉంటారు. అలాగే ముఖవర్చస్సు కలవారు, మంచి పనులు చేయువారు, అలాగే శౌర్యవంతులుగాను ఉంటారు. మృగశిర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి కుజుడు అధిపతి. వీరు ఎక్కువ కోరికలు కలిగి ఉంటారు. అలాగే ఇతరులను ఎక్కువగా ద్వేషించడానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ మృగశిర నక్షత్రం వారు జీవితం సుఖ సంతోషాలతో జీవనం సాగిస్తారు. స్వస్తి.